గోవిందా.
అన్న వాళ్ళు గుండాలోనా
ఉన్నారా?
గోవిందా,
అయ్యో మాయన్నగారు.
నీ ఏడు మంది కుమారులన్నా క్షేమానున్నారా?
అన్నయ్యా,
అన్న వాళ్ళు గుండాలోనా?
ఏడు మంది కుమారులన్నా సేవాలున్నారా? అయ్యో మాయన్నగారు.
నీ ఆరు మంది కోడలు అన్నా క్షేమానున్నారా?
గోవిందా.
అన్నలాగానున్నారా?
ఏ ఆరు మంది నన్ను అన్నా సేవాలున్నారా? అయ్యో
నా ఈడు వారేమో జోడు వారు క్షేమానున్నారా? అన్న మాయన్న గారు
అయ్యో మాయన్నగారు.
అన్న గోలుగుండ పట్టణమంతా క్షేమానున్నారా? అన్న మాయన్న గారు. అవునన్నయ్య.
అయ్యో మాయన్నగారు.
గోవిందా నారాయణ. అన్నయ్య, ఆ పాల్గొండ పట్టణంలో మా వదిన దొరసాని నాకు నీ 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, మన ఇంటి ఎందున్న తలారి వాడు, నా ఏడు వారు జోడు వారు, మన ఇంటి ఎందున్న కూలి వాళ్ళు జీతగాళ్ళు అంతా క్షేమంగానే ఉన్నారన్నయ్య.
చెల్లెలా? అవునమ్మా. చెల్లెలా, వాళ్ళు కూడా పట్టణంలో క్షేమంగా విచారిస్తున్నావా?
అవును మరి, అవును మరి, అలాగే అన్నయ్య,
అదేలా తెలుస్తానమ్మా. అమ్మ వినవే చెల్లెల వినవే అందమైన కొండమ్మ దేవి,
అమ్మ
అలాగే తెలుసాను అన్నయ్య,
అందమైన కొండమాలే
వారుగుండ పట్నములోన క్షేమాన ఉన్నారమ్మా.
అలాగే అన్నయ్య.
పట్నమందున క్షేమంగా ఉన్నారమ్మా.
7 మంది కుమారులమ్మ క్షేమాన ఉన్నారు చెల్లెలు.
చాలా సంతోషం అన్నయ్య.
క్షేమంగా ఉన్నారమ్మా.
6 మంది కోడాళ్ళమ్మ క్షేమంగా ఉన్నారు చెల్లెలు.
అవునన్నయ్య,
ఆరు మంది కోడాళ్ళమ్మా క్షేమంగా ఉన్నారమ్మా.
ఎల్లగారు దొరసాని నాకు క్షేమాన ఉన్నారు
అవునన్నయ్యా, చాలా సంతోషం.
క్షేమంగా ఉన్నదమ్మా.
ఇరువారు జోడువారు
అలాగే అన్నయ్య.
వారు జోడోవారు క్షేమంగా ఉన్నారమ్మా.
వాలుగొండ పట్టణం క్షేమంగా ఉన్నారమ్మా.
అవునన్నయ్య. అవునన్నయ్య.
పట్నమందున క్షేమంగా ఉన్నారమ్మా.
చెల్లెలా, వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, పెద్ద కోడలు బంగారు గౌరి, మీ వదిన దొరసాని నాకు 33 చేతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు, నీ ఈడువారు జోడువారు, మన ఇంటనున్న తలారి వారు, చిన్నలు పెద్దలు అందరూ ఎటువంటి కొరత లేకుండా క్షేమంగా ఉన్నారు చెల్లెలా.
అవునన్నయ్య. అవును మరి. అవునన్నయ్య. అవునన్నయ్య. అవును మరి. అవునన్నయ్య. అవును మరి. అవునన్నయ్య. చాలా సంతోషం అన్నయ్య. నా పుట్టినల్లు చక్కగా ఉందంటే నాకు అదే సంతోషం కదా అన్నయ్య.
చాలా సంతోషం చెల్లెలా.
30 సంవత్సరాల తర్వాత ఈ పావుగడ్డకు నన్ను చూడని వచ్చినారంటే
అవునమ్మా.
వెనకాల బ్లూ కలర్ చీర కట్టుకున్నాడు ఆయన.
నాకు చాలా సంతోషంగానే ఉన్నది. కానీ మరొక వైపు సందేహం అన్నయ్య.
ఆయనను కట్ చేయలేము, వీడియో ఆపేయలేము, అడుగు.
ఏమిటమ్మా సందేహము?
అదేమిటంటారా, ఎన్నడు రాని మా అన్నగారు ఈనాడు వచ్చారంటే ఏదో గొప్ప కార్యార్థమై ఉంటుంది కదా
కిరణ్ ఆయనను పిలుచురా.
ఏమి కారణం లేదమ్మా.
అన్నయ్య.
ఆయనరా.
ఎన్నడు రాని అన్నగారు ఈనాడు వచ్చారే,
ఓనయ్యా
మీరు ఈనాడు వచ్చారే.
అనగానే అనగారో ఈనాడొచ్చారే, అన్న ఈనాడొచ్చారే.
అవునన్నయ్య, మీరు వచ్చిండేది పనులేమన్నా
అన్నయ్యా
అన్న నాతో తెలపండి.
ఆ వచ్చిండేది పనులేమన్నా నాతో నిలబండి.
అవునన్నయ్య. గోవిందా
అన్ననాతో నిలబండి.
గోవిందా నారాయణ అన్నయ్య. 30 సంవత్సరాల తర్వాత వచ్చారంటే ఏదో గొప్ప కార్యార్థమై ఉంటుంది కదా, అదేమిటో నాకు తెలపండి అన్నయ్య.
అవునమ్మా. చెల్లెలా, నేను అడిగినందుకు నీకు ఎలాంటి కోపం లేదు కదా,
అవునన్నయ్య. అన్నా చెల్లెల మధ్య ఎలాంటి కోపం ఉండదన్నయ్య.
ఎలాంటి సందేహం లేదు కదమ్మా.
మీరు అడగవచ్చు, నేను వినవచ్చు.
చాలా సంతోషం చెల్లెలా.
అలాగే తెలపండి అన్నయ్య.
ఆహా, నేను అడిగినందుకు కోపము లేదా నా ముద్దు చెల్లెలా?
అడిగినందుకు కోపము లేదా నా ముద్దు చెల్లాలా?
చెల్లెల కొండమ్మా,
అవునన్నయ్య, ఎలాంటి కోపం లేదు.
నాకు 6 మందికి చిన్నవాడు ఏడో వాడమ్మా.
అవును నాదా, చిన్నవాడు.
ఆరు మంది చిన్నవాడు ఏడో వాడమ్మా.
అమ్మ వెంగళ రెడ్డి,
అవునన్నయ్య.
రెడ్డి
చిన్నమ్మ రమణీయ చిన్నమ్మ,
అవునన్నయ్యా,
చిన్నమ్మ
నా మేనా గోడాలు
నా ఏడో
అవునన్నా చిన్న
చిన్నమ్మను వెంగళరెడ్డి అడగటానికి వస్తే,
ఆ చిన్నమ్మను వెంగళరెడ్డి అడగడానికి వస్తే
మన వాళ్ళు కొండకి పావుగొండకు దారి చూపమ్మ,
వాలుగొండకు పావుగొండకు దారి చూపమ్మ,
నా చెల్లెల కొండమ్మ.
నా చెల్లెల కొండమ్మ.
వాలుగొండ పట్టణంలో నాకు 7 మంది కుమారులు, అందులో 6 మంది మాత్రమే కళ్యాణం చేశారు. నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదమ్మా. మీ పావుగొండ పట్టణంలో 6 మంది కుమారుల తర్వాత కన్న కూతురు రమణ చిన్నమ్మ ఉంది కదా, నీ చిన్న కూతురు రమణ చిన్నమ్మను నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్లి చేస్తే వాళ్ళు కొండకు పావుగొండకు దారి ఉంటుంది. నీకు పుట్టింటి వారి పశువు ఉంటాయి చెల్లెలా?
అన్నయ్య, 30 సంవత్సరాల తర్వాత రాక రాక వచ్చిన చక్కగా మర్యాద ఇచ్చానే.
చెల్లెలా? అవునమ్మా.
ఎంతైనా ఒక తల్లి గర్భంలో జన్మించావు అన్నయ్య. ఇన్ని రోజుల తర్వాత నీ పావుగొండలో నీ చెల్లెలకు ఒక కుమార్తె జన్మించలేదని నీకు గుర్తొచ్చింది అన్నయ్య.
లేదమ్మా, రోజు రావాలనుకునేదే
నా కుమార్తెను అడగడానికి నీకు మనసు ఎలా వచ్చింది అన్నయ్య?
చెల్లెలా.
అన్నయ్య, వచ్చినందుకు చక్కగా నీకు మర్యాద ఇచ్చేతేనే మాయన్న గారు.
చక్కగా నీకు మర్యాద ఇచ్చి మాయన్నగారా.
ఆ ఓలుగుండకో పావుగుండకో ఆ మధ్యల బావేరు మాయన్న గారు.
ఆవాల కొండకో బాబ కొండకో మధ్యల బాగేరు మాయన్నగారా.
ఆ మాగేటిలో మీరాయి.
ఆవాయేటిలో పాటలను పచ్చి పోలల్లా మాయన్నగారా.